Welcome to Mega nine T V. Telangana రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం నిర్మించి కేటాయింపులు చేయకుండా వదిలేసిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లపై ఫోకస్ చేసింది. ఆ ఇండ్లను ఇందిరమ్మ ఇళ్లకు దరఖాస్తు చేసుకున్న పేదలకు కేటాయించాలని భావిస్తోంది. ఖాళీ జాగా లేకుండా ఎల్ టూ జాబితాలో ఉన్న పేదలకు ఈ ఇండ్లను మంజూరు చేయాలని ఆలోచన చేస్తోంది. దీనిపై త్వరలోనే అధికారిక నిర్ణయం తీసుకోనున్నట్టు సమాచారం. పేదల సొంతింటి కలను నిజం చేసేందుకు తెలంగాణ ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్ల పథకం అమలు చేస్తున్న సంగతి తెలిసిందే. ఇందులో భాగంగా ప్రజాపాలనలో ప్రజల నుంచి దరఖాస్తులు స్వీకరించింది ప్రభుత్వం. ఇప్పటికే పలు గ్రామాల్లో లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియను పూర్తి చేసింది. అప్లికేషన్లపై ఇందిరమ్మ ఇళ్ల యాప్ ద్వారా సర్వే సైతం నిర్వహించింది. ఇటీవల నిర్వహించిన ఇంటింటి కులగణన సర్వేతో ఈ సర్వేను సరిపోల్చుకుని ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్ల జాబితాను L one, L two, L త్రీగా విభజించింది. ఎల్ వన్లో సొంత స్థలం ఉన్న ఇరవై ఒక లక్షల తొంభై మూడు వేల మందిని చేర్చారు. వీరందరికీ ఇళ్లు కట్టుకోవడానికి సర్కార్ విడతల వారీగా ఐదు లక్షల రూపాయల చొప్పున ఆర్థిక సాయం అందించనుంది. ఇక ఎల్ టూలో సొంత ఇల్లు లేని పంతొమ్మిది లక్షల తొంభై ఆరు వేల మంది ఉన్నారు. వీరికి స్థలం ఇచ్చి ఇంటి నిర్మాణం కోసం ఐదు లక్షలు ఇచ్చే బదులు గత ప్రభుత్వం హయాంలో నిర్మాణంలో ఆగిపోయిన, నిర్మాణం పూర్తయినప్పటికీ పంపిణీ చేయని డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కేటాయించాలని ప్రభుత్వం భావిస్తోంది. బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్న పదేళ్లలో రెండు లక్షల ముప్పై ఆరు వేల డబుల్ బెడ్రూమ్ ఇళ్లను మంజూరు చేసింది. ఇందులో లక్ష యాభై ఎనిమిది వేల ఇళ్లను పూర్తి చేసింది. వీటిలో కేవలం లక్ష ముప్పై ఆరు వేల ఇళ్లను పంపిణీ చేసింది. మిగతావి అలానే ఉన్నాయి. కొన్ని ప్రాంతాల్లో బిల్లులు విడుదల కాక కాంట్రాక్టర్లు నిర్మాణాలను మధ్యలోనే ఆపేశారు. ప్రస్తుతం వారితో హౌసింగ్ బోర్డు సంప్రదింపులు జరుపుతోంది. వారికి పలు రాయితీలు ఇచ్చి ఆ నిర్మాణాలను పూర్తి చేసేలా అధికారులు ఫోకస్ పెట్టారు. ఎల్ టూలో పెద్ద ఎత్తున అప్లికేషన్లు ఉండటంతో డబుల్ బెడ్రూమ్ ఇళ్లను ఇస్తే కొంతమేర ఆర్థిక భారం కూడా తగ్గే అవకాశం ఉందని ప్రభుత్వం ఆలోచిస్తోంది. ఇందులో భాగంగానే నియోజకవర్గాల వారీగా మధ్యలో ఆగిపోయినా పూర్తయిన ఇళ్ల సమాచారాన్ని సేకరించింది. అక్కడక్కడ లబ్ధిదారుల పేర్లను ప్రకటించినా వారికి కేటాయింపు చేయలేదు. మరోసారి క్షేత్రస్థాయిలో విచారణ జరిపి అర్హులైన వారికి కేటాయించి మిగతా ఇళ్లను ఎల్ టూ జాబితాలోని వారికి ఇవ్వనున్నారు.